28 సంవత్సరాల క్రితం వచ్చిన భారతీయుడు సినిమా అప్పట్లో దేశాన్ని ఒక ఊపి ఊపి పడేసింది. భాషతో సంబంధం లేకుండా అన్ని వర్గాల ఆడియన్స్ మనసులు దోచుకుంది. సమాజంలో జరుగుతున్నదే చూపించారని, ఇలాంటి సేనాపతి బయట కూడా ఉంటే బాగుంటుందని భావించి సినిమాకు ప్రజలు బ్రహ్మరథం పట్టారు. ఇప్పుడు దీని కొనసాగింపుగా Bharateeyudu 2 సినిమా వచ్చింది. Kamal Haasan శంకర్ కాంబినేషన్ లో సినిమా రావడంతో అంచనాలు మించిపోయాయి. మరి అంతగా అంచనాలు పెంచేసిన ఈ సినిమా ప్రేక్షకులను మైమరిపించిందా, మళ్ళీ అంతటి హిట్ అందుకుందా లేదా అనేది ఈ రివ్యూలో చూద్దాం. 28 సంవత్సరాల క్రితం వచ్చిన భారతీయుడు సినిమాలో కథ నుంచి పాటల వరకు అన్ని సూపర్ హిట్. ఒకసారి చూసిన వారు మళ్లీ మళ్లీ చూడాలని థియేటర్లకు వెళ్లేవారు. అప్పుడే ఈ సినిమా అంతగా ఆకట్టుకుంటే నేటి టెక్నాలజీ యుగంలో వచ్చిన Bharateeyudu 2 సినిమా మరింత భారీగా ఉంటుందనుకుని ఆడియన్స్ థియేటర్లకు వెళ్తారు. అలా ఊహించుకుని వెళ్లిన వారికి డిసప్పాయింట్మెంట్ తప్పదు. అక్కడక్కడ భారీతనం తప్ప భారతీయుడు సినిమాకు ఇది ఏమాత్రం ధీటుగా ఉండదు. అవినీతికి సంబంధించి చెప్పాల్సిందంతా దర్శకుడు మొదటి పార్ట్లోనే చెప్పేశాడు. దీంతో ఇందులో ఇంకేం చెప్పాడా అన్న ఆసక్తి అందరిలోనూ ఉంటుంది. అయితే ఈ సినిమాలో కొత్తగా చెప్పింది ఏమీ లేకున్నా చెప్పింది కూడా సగమే చెప్పి సగం సినిమా చూపించి మిగతాది మూడో పార్ట్ లో చూసుకొని పోండి అని చెప్పినట్టుగా ఉంది. ఫస్ట్ పార్ట్ వరకు కథ రైట్ ట్రాక్ లోనే వెళ్తున్నట్టు అనిపిస్తుంది. సెకండ్ హాఫ్ కు వచ్చేసరికి టామ్ అండ్ జెర్రీ ఆటలా ఉంటుంది. ఫస్ట్ పార్ట్ లో సేనాపతి ఆచూకీని కనిపెట్టడం, మర్మకళ, స్వాతంత్ర పోరాటం వంటివి ఆకట్టుకుంటాయి. కానీ ఇందులో అలాంటివేవీ కనిపించవు. కొత్తగా వర్మకళ అంటాడు అంతే తప్ప కొత్తగా ఇంకేం లేదు. భావోద్వేగాలు, డ్రామా లేవు. క్లైమాక్స్ లో కొన్ని సీన్లు మాత్రం బాగుంటాయి. యాజ్ యూజువల్ గా Kamal Haasan నటన ఆకట్టుకుంటుంది. ఇందులో పూర్తిగా వృద్ధుడైన భారతీయుడి గెటప్ లోనే Kamal Haasan కనిపిస్తాడు. గెటప్పుల్లో వైవిధ్యం, పోరాట ఘట్టాలు బాగుంటాయి. సిద్ధార్థ్, ప్రియా భవానీ శంకర్ కీలక పాత్రల్లో కనిపిస్తారు. రకుల్ ప్రీత్ సింగ్ పాత్రకు పెద్దగా ప్రాధాన్యం లేదు. బాబీ సింహ పాత్రలో బలం లేదు. ఎస్జే సూర్య పాత్ర కూడా చిన్నదే. సాంకేతికంగా సినిమా ఉన్నతంగానే ఉంది. చిత్రీకరణ కూడా బాగుంది. చాలా సన్నివేశాలు సాగదీతగా ఉంటాయి. మరో భాగాన్ని తీసుకురావాలన్న శంకర్ తపన ఈ కథపై ప్రభావం చూపించిందనే చెప్పాలి. మేకింగ్ పరంగా ఆయన మార్క్ కనిపించినప్పటికీ గతంలో ఉన్నంత బలంగా కథను చెప్పలేకపోయాడు. మొత్తంగా చెప్పాలంటే Bharateeyudu 2 డిసప్పాయింట్మెంట్ చేసింది.